TDP Rajya Sabha సభ్యులు ఖరారయ్యారు. బీద మస్తాన్రావు, సాన సతీష్ పేర్లు టీడీపీ అధిష్టానం ఖరారు చేస్తుంది. రాజ్యసభ అభ్యర్థిగా ఆర్ కృష్ణ పేరు ఇప్పటికే బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. కూటమి తరపున ఎన్నికైన రాజ్యసభ అభ్యర్థులు ఉదయం 11 గంటలకు నామినేషన్ వేయనున్నారు. నామినేషన్కి ఈరోజు చివరి తేదీ కావడంతో నిన్న కూటమి నేతలు తమ అభ్యర్థులను ప్రకటించారు. అభ్యర్థులు ఎన్నిక కావాల్సిన మద్దతు ఉండడంతో ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్నారు. Good morning Srinivas. So ఏ టైంకి నామినేషన్ వేయబోతున్నారు? సో ఓవరాల్గా రాజ్యసభ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి పూర్తి సమాచారం.
ఎస్ సతీష్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. గతంలో వైసీపీ నుంచి పార్టీకి రాజీనామా చేసిన ముగ్గురు రాజ్యసభ సభ్యుల రాజీనామాతో కూడా ఈ 3 రాజ్యసభ స్థానాలు కూడా ఖాళీ అయ్యాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ఈ రాజ్యసభ స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ రోజు నామినేషన్ రాజ్యసభ సభ్యులుగా నామినేషన్ వేసింది కూడా చివరి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే కూటమి సర్కార్ ఏదైతే ఉందో బీజేపీ, తెలుగుదేశం, అలాగే జనసేన ఈ ముగ్గురు కలిపిన ఏదైతే టీడీపీ పార్టీ, అది టీడీపీ అధినేత జనసేనతో పాటు బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు ఖరారు చేసి ఉండగా నిన్న రాత్రి కూడా టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ రాజ్యసభ సభ్యులు కూడా ఫైనల్ చేశారు. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గతంలో వైసీపీ నుంచి రాజీనామా చేసిన మోపిదేవి వెంకటరమణ, అలాగే బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణ ఈ ముగ్గురు రాజీనామా చేశారు. దీంతో ఈ 3 స్థానాలు కూడా ఈ రోజు సంఖ్యాబలం బట్టి కూడా ఆ 3 స్థానాలు కూడా అది కూటమి సర్కారుకే ఆ 3 రాజ్యసభ స్థానాలు కూడా దక్కున్నాయి. ఈ నేపథ్యంలో కూడా మోపిదేవికి సంబంధించిన రాజ్యసభ స్థానం ఏదైతే అది టీడీపీ నేత సనా సతీష్ కి సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చారు. అతను రాజ్యసభ సభ్యుని కూడా ఈ రోజు నామినేషన్ దాఖలు చేయనున్నారు. అలాగే బీజేపీ నుంచి కూడా ఆర్ కృష్ణ ఇతను తెలంగాణకు చెందిన వ్యక్తి, గతంలో కూడా అతను వైసీపీ పార్టీలో ఎంపీగా ఉన్నాడు, రాజ్యసభ సభ్యుగా ఉన్నాడు. అతను కూడా రాజీనామా చేయడంతో తిరిగి బీజేపీలో చేరాడు. అతను బీజేపీ నుంచి కూడా అతను రాజ్యసభ సభ్యుని కూడా అతన్ని బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. అలాగే బీద మస్తాన్ నెల్లూరు జిల్లాకు చెందిన టీడీపీ నేత, అతను కూడా మళ్ళీ అతను కూడా టీడీపీ అధిష్టానం కూడా అతనికి రాజ్యసభ సభ్యునిగా అవకాశం ఇచ్చింది. ఈ ముగ్గురు కూడా ఈ రోజు చివరి రోజు కావడంతో ముగ్గురు కూడా ఈ రోజు 11 గంటల ప్రాంతంలో కూడా ఈ రోజు రాజ్యసభ సభ్యుల సభ్యత్వాన్ని కూడా ఈ రోజు వాళ్ళు నామినేషన్ దాఖలు చేయనున్నారు. అయితే ఇక ఈ ముగ్గురు సంబంధించి కూడా ఏకగ్రీవంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ముగ్గురు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరికి నామినేషన్ చేసే అవకాశం లేనందున ఇప్పటికే కూటమి సర్కారు వాళ్ళ ముగ్గురిని కూడా అధికారికంగా ప్రకటించడంతో కూడా బీజేపీతో పాటు టీడీపీ చెందిన ఇద్దరు వ్యక్తులు కూడా ఈ రోజు రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేస్తారు. అయితే వాళ్ళ ఎన్నిక కూడా లాంఛనప్రాయం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ముగ్గురు కూడా రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక అయ్యే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.